Vijayawada వరదల్లో ఇబ్బంది పడుతున్న అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీ వాసులకు బీజేపీ ఆధ్వర్యంలో దుస్తులు పంపిణీ చేశారు. అమెరికాలో స్థిరపడిన amarnathreddy వరద బాధితుల కోసం సహకారం అందించాలని నిర్ణయించి పంపిన సాయాన్ని మరి బీజేపీ రాష్ట్ర సంఘటనా ప్రధాన కార్యదర్శి మధుకర్ సూచనల మేరకు వరద బాధితులకు అందించారు. చీరలు, లుంగీలు, టవల్, దుప్పట్లతో కూడిన 200 కిట్లను వారు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, నేతలు ఉప్పలపాటి శ్రీనివాసరాజు, వెంకట సుబ్బయ్య, Kilaru Dileep, Bommadevara రత్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వరద కారణంగా అనేక మంది సర్వస్వం కోల్పోయి అనేక ఇబ్బందులు పడ చూసాం మనం అందరం కూడా. ఏదైనా మట్టుకి ఉపశమనం, ఎంతో కొంత ఉపశమనం కలగాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షురాలు రత్నకుమారి గారు రాష్ట్ర కార్యాలయానికి తెలియపరిచిన మీదట భారతీయ జనతా పార్టీ నాయకులు amarnathreddy గారు కదిరి వాస్తవులు, ఇక్కడ కాదు రాయలసీమ, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఎంతో కొంత సేవ చేయాలి, ఇలా సర్వం కోల్పోయినటువంటి ఏదో ఎంతో కొంత సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర సంఘటనా మంత్రి ప్రధాన కార్యదర్శి మధుకర్జీ గారు చెప్పిన మీదట ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఏదో సాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో చీర, దుప్పటి, టవలు, లుంగి 500 రూపాయలు విలువ చేసేటువంటి ఒక కిట్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దీంతో మీకు ఉపశమనం కలుగు, ఎంతో కొంత ఉపశమనం చేకూరాలనేటువంటి ఒక ఉద్దేశం తప్ప దీనివల్ల మీకు ఏదో లాభం చేకూరుతుంది అనేది కాదు. అందరూ ఉన్నంతలో అందరూ సర్దుకొని టోకెన్స్ ఇచ్చారు కాబట్టి టోకెన్లు ఇచ్చిన వాళ్ళంతా వరుసగా వచ్చి ఒకరి తర్వాత ఒకరు తీసుకుని వెళ్ళినట్టయితే అంత బాగుంటుంది. ఇంకా వస్తాయి తప్పకుండా. ఈ ప్రాంతానికి ఇంకా ఏమైనా వచ్చిన సందర్భంలోనే తప్పకుండా ఇక్కడికి మళ్ళీ తీసుకొచ్చి మీకు సహాయ సహకారాలు అందిస్తాం. ఈ రోడ్లలో ఉన్నటువంటి మురికి వాళ్ళ గురించి కూడా ఇప్పుడే ఎమ్మెల్యే గారికి ఫోటోలు పెట్టి మాట్లాడడం జరిగింది. ఉమామహేశ్వర గారికి పంపింగ్ పెట్టి, మోటార్ పెట్టి పంపింగ్ చేస్తామని చెప్పారు. సాయంత్రం రేపు పొద్దున్నలోపు ఈ వాటర్ కూడా, ఈ సందుల్లో ఉన్నటువంటి వాటర్ కూడా తీపిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడే జస్ట్ ఫోన్ మాట్లాడాం. కాబట్టి అందరూ లైన్లోనే ఉండి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.